అర్ధ కిలో పప్పు ఇవ్వ. ఇంకా మూడు నాలుగు కూరగాయలు ఒకటి రెండు. ఇంకా ORS juice ఇవ్వ. ఇంకా ఉప్పు ప్యాకెట్.
ఇంకేం కావాలి?
అంతే, లెక్క చేసేస్తాం.
90 రూపీస్ అయినాయి.
10 రూపీస్ రెండు బిస్కెట్లు ఇచ్చాయా?
समझा नहीं, तू समझा नहीं।
ఓ బాబు.
समझ रहे हो? समझ रहे हो?
10 ఇచ్చినవేందా 20?
ఇంకో 100 ఇచ్చిన నీకు, ఈ 90, అది 10, ఒక 10 ఇవ్వాలనా? మొత్తం 20, 110 అయినాయి.
अरे तू कौन है बे?
నువ్వు కన్ఫ్యూజ్ చేస్తున్నావేంది? ఆగు, మా మమ్మీని పిలుస్తా. మమ్మీ.
ఆ, ఏమైందమ్మా? ఏమైంది?
ఇంకోటి 90 రూపీస్ సామాన్లు ఈ రెండు తీసుకున్నా. ఎంత? ఇంకో ఇది ఒకటి.
110 అవుతాయి.
ఆ, అంతే. ఫస్ట్ టైం 100 ఇచ్చిన, దాని తర్వాత 10 ఇవి.
110 కరెక్టే కదా?
ఆ.
కరెక్టే ఇచ్చింది కదా? నీకు ఏం రావు, లెక్కలు రావు, ఏం రావు, ఈడ కూర్చుంటావు షాప్లో.